హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 12వ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అయితే మార్కెట్ అయితే డౌన్గా అయితే పోవడం అయితే జరిగింది. గత వారంలో శనివారం రోజు కావచ్చు, లేదంటే నిన్న సోమవారం రోజు కావచ్చు, పోయిన రేట్లు అయితే పోవట్లేదు. ఈరోజు అయితే డౌన్ అయింది. అలాగే కాయలు కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయనే ఉద్దేశం అయితే మార్కెట్ వాళ్ళని అన్నారు. అయితే ఇంకా ఈరోజు వచ్చిన కాయల కంటే కూడా ఇంకా డౌన్గా అయితే రావడం అయితే జరుగుతూ ఉంది కాయలు. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 25 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 23,000తో ఈరోజు స్టార్ట్ అయినప్పటికీ కూడా టాప్ రేట్ మాత్రం చాలా తక్కువగా పోయింది. 28,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు ఎలా పోతాయి అనేది రేపైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా కాయలు అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయి కాబట్టి ఇంకా మధ్యలో మనకి ఈ రేట్ల విషయము బ్రేక్ అయితే పడచ్చు. మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు ఒకవేళ బ్రేక్ పడినప్పటికీ కూడా మళ్ళీ స్టార్ట్ అవగానే మళ్ళీ మొదలు పెడదాం, చూద్దాం. ఒక వస్తా అంటే ఆఖరికి 5 టన్నులు 10 టన్నులు వచ్చినా మార్కెట్కి సంబంధించింది ఏదైనా అప్డేట్ మనకి తెలిసినా కూడా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది మార్కెట్కి సంబంధించి బత్తాయికాయల గురించి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.